నమస్కారం అండి. ఈరోజు ముఖ్యాంశాలండి. నగల దుకాణాలకు అక్షయ తృతీయ కళ, జనముతో కిటకిటలు. నిన్న గోల్డ్ షాపులు కిటకిటలు అంటే అండి. నిన్న త్రీ పాయింట్ ఎనిమిది లక్ష కోట్ల పసిడి దిగుమతులు, మూడు కోట్ల ఎనభై లక్షల కోట్లు పసిడి దిగుమతి చేసుకున్నారంట అండి నిన్న గోల్డ్ అక్షయ తృతీయ. టాటా మోటార్స్ లాభం మూడింతలు. ఇంకా ముఖ్యాంశాలు చూస్తే వారం పాటు వానలు, ఆదిలాబాదు, నిర్మల్ జిల్లాల్లో గాలి ఉధృతము. వారం రోజుల పాటు వానలు ఉంటాయంట అండి. కాబట్టి జాగ్రత్తగా పంట పొలాల వాళ్ళకు. డబ్బులు లేక వృద్ధులు దవాఖానాలకు పోవట్లే. పట్టణాల్లో ఫార్టీ ఎయిట్ పాయింట్ సిక్స్, గ్రామాల్లో సిక్స్టీ టూ పర్సెంట్ మందికి సమస్య. డబ్బులు లేక వృద్ధులు దవాఖానాలకు పోవట్లేదంట. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్. రేపు ఇంజనీరింగ్ స్ట్రీమ్ ప్రాథమిక కీ విడుదల. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి జడ్జి పాస్ట్ పోస్టు దరఖాస్తు ఛాన్సు. నెక్స్ట్ కులీనుల కోటపైకి నరేంద్రుడికి జైత్రయాత్ర. నరేంద్ర మోడీకి ఈసారి అనుకూలత ఉంది అని రాశారు. కేజ్రీవాల్కు ఊరట, బెయిల్ వచ్చింది. పచ్చని తెలంగాణలో ఓట్ల కోసం మత చిచ్చు. ప్రజల కంటే వారికే తనపైన ఎక్కువ ప్రేమ. క్యాన్సర్ బాధితుడికి ఆసన్న హస్తాలు. సాయినగర్కు సీఎంఓ ఆరోగ్యశ్రీ టెస్ట్ దాతల అండా. తెలుగు రాష్ట్రాల ప్రజల నుంచి అందిన ఆర్థిక చేయూత. ప్రభాకర్ రావుపై అరెస్ట్ వారెంటు. అజ్ఞాతంలో ఉన్న శ్రవణ్ కుమార్ పైన కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉత్తర్వులు జారీ చేసిన నాంపల్లి కోర్టు. వెయ్యి కోట్ల అప్పు తీసుకున్న రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం. మామిడి మజా. నెక్స్ట్ నగరంలో వాన. మోడీ సభ సక్సెస్. నిన్న మోడీ సభ సక్సెస్ అయిందని రాశారండి. నెక్స్ట్ నగరంలో వాన, వర్షం పడింది. ఎండలు అలాగే ఉండే, వర్షాలు అలాగే పడుతున్నాయండి.
నెక్స్ట్, మేము చేసిన అభివృద్ధి చూసి ఓటేయండి, కాంగ్రెస్ పాలనలో ప్రజలకు అన్నీ కష్టాలే. ఇతను కాసాని జ్ఞానేశ్వర్ గారు అంటున్నారు, మేము చేసిన అభివృద్ధి చూసి ఓటేయండి అని. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య వాగ్వాదము. నెక్స్ట్, దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు ఖాయము, ఎంపీగా గెలిపించండి, అండగా ఉంటా, బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్. పార్సల్ పేరుతో బెదిరింపులు, కోర్టు కొల్లగొడుతున్న సైబర్ నేరగాళ్లు, వయసు మళ్లిన వారే టార్గెట్టు, అప్రమత్తంగా ఉండాలన్న పోలీసులు. ఈ సైబర్ నేరగాళ్ళది ఎక్కువ అయిపోయిందండి. మీకు రాంగ్ కాల్స్ ఫోన్ చేసి మీ పిన్ నెంబర్లు చెప్పండి, మీకు ఏటీఎం కార్డు పంపిస్తాము, పార్సల్ వచ్చినది, మీకు ఇన్ని లక్షల సీటు, ఇన్ని లక్షల లాటరీ తగిలిందని చెప్తున్నారు. మీరు జాగ్రత్త, అట్లా వాటికి మీరు ఆశపడకండి. ఎవరు ఫ్రీగా డబ్బులు ఇవ్వరు. ఈ సైబర్ నేరగాళ్ళది ఎక్కువైపోయిందని పోలీసు వాళ్ళు చెప్తున్నారండి. మోడీకి ఓటేస్తే రిజర్వేషన్ల మాయము అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఆదివారము ఓటర్లను కలవచ్చు, పోలీస్ కమిషనర్ కె శ్రీనివాసరెడ్డి. ఆదివారం కూడా ఓటర్లను కలవచ్చు అంట కె శ్రీనివాసరెడ్డి, మన సిపి సార్. నీకోసం త్యాగం చేశానని బైబిల్పై ప్రమాణం చేస్తా వైఎస్ షర్మిల గారు. ఈ షర్మిల గారి గురించి చెప్పాలంటే చాలా ఉందండి పరిస్థితి, అది మాట్లాడదాం. బటన్ కుట్రలు బద్దలు, ఏపీలో జగన్నాటకం బయటపెట్టిన ఎన్నికల కమిషన్. జనవరి మార్చి మధ్య ఆరు పథకాలకు బటన్ నొక్కాడు. కానీ అప్పుడు బటన్ నొక్కి ఇప్పుడు డబ్బులు వేయడమైంది జగన్ గారు. అప్పుడే బటన్ నొక్కిన భాష డబ్బులు పడాలి కదా, అప్పుడు పడలేదు. బాబు కోసం కాంగ్రెస్ కుట్రలు, కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబు మనిషి ఈ అని అంటున్నాడు మన జగన్ గారు. మళ్ళీ జగన్ గారికి తెలంగాణలో కేసీఆర్ గారు తెల జగన్ మనిషి కాదా? మళ్ళీ అది కూడా చెప్పాలి కదా. అవినాష్ ఎలాంటి వారో అందరికీ తెలుసు అని మన జగన్ గారు అంటున్నారు. అవును తెలుసండి జగన్ గారు, అవినాష్ మీ అవినాష్ గారు గొడ్డలతో నరికిన సంగతి అందరికీ తెలుసు. మీరేం ఇబ్బంది పడకండి, అన్నీ నడుస్తాయి. అది అండి ఇది ఒక ముఖ్యమైన వార్త. కాబట్టి నా ఛానల్ను ఆదరించి చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.